రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీసీ సంఘాల రిజర్వేషన్లు అమలు చేయాలంటూ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు వారికి మద్దతుగా వేములవాడ ఆర్టీసీ డిపో వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే డిపో నుండి బస్సులు బయటకు వెళ్లకుండా అడ్డుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలున్నా ప్రధాని మోదీ దగ్గర ఎందుకు మాట్లాడలేకపోతున్నారని ప్రశ్నించారు. బీజేపీ ఎంపీలు ఎక్కడ సై అంటూనే ఢిల్లీలో నై అంటున్నారని, రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వకుండా యూటర్న్ తీసుకుంటున్నారని, బీసీ బిడ్డల నోటి వద్దకొచ్చిన బుక్కను తీసివేయొద్దన్నారు.
రాష్ట్ర శాసనసభలో చట్టాలు తయారు చేసే సందర్భంలో అన్ని పక్షాలు మద్దతు ఇచ్చిన క్రమంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ సభ్యులు కూడా మద్దతు ఇచ్చినటువంటి సందర్భం, రాష్ట్ర శాసనసభలో తెలుగు మాట్లాడుతున్న తెలంగాణలో సై అంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఎనిమిది మంది ఎంపీలుండి నరేంద్ర మోడీ గారి దగ్గర నోరు ఎందుకు మెదుపుతున్నారని చెప్పండి అనేది మా ప్రధాన ప్రశ్న బీసీ సంఘాల పక్షాన. రాష్ట్రంలో సై అంటున్నారు, ఢిల్లీలో నై అంటున్నారు, ఎందుకు మీరు యూటర్న్ తీసుకుంటారు అనేది కూడా మా తెలంగాణ బీసీ బిడ్డలకు చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన ఉంది. బీఆర్ఎస్ పార్టీ కూడా రాష్ట్ర శాసనసభలో సయ్యాన్ని మద్దతు ఇస్తుంది, కానీ కేంద్రంలో ఢిల్లీ దగ్గర జంతర్ మంతర్ దగ్గర బీసీ సంఘాలు ధర్నాలు చేసి నిరసనలు వ్యక్తం చేసినప్పుడు రాలే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసిన బీఆర్ఎస్ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నోరు మెదపకుండా ఉన్న ఉండడానికి కూడా మా బీసీ బిడ్డలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ బీజేపీలు ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఈరోజు ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బీసీలకు మద్దతుగా తీసుకుపోతున్నటువంటి ఈ బిల్లుకు మద్దతుగా మీ యొక్క